మానవ జీవన విధానంలో వస్తున్న మార్పులు దీర్ఘకాలిక రోగాలకు, ఒక రకంగా దీర్ఘకాలిక వ్యాధులకు దగ్గర చేస్తున్నాయి అనేది. దీర్ఘకాలిక వ్యాధులు అంటే ముందుగా గుర్తొచ్చేది మధుమేహం, డయాబెటీస్, అలాగే బీపీ షుగర్, ఈ రెండు ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే తాజాగా భారత్లో మధుమేహం అనేది వేగంగా విస్తరిస్తోందట. 2019లో నిర్వహించిన ఓ అధ్యయనంలో 45 ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న వారిలో ప్రతి ఐదుగురిలో ఒకరు ఈ మధుమేహంతో ఉన్నట్టయితే గుర్తించారట. వారిలో కూడా ప్రతి ఐదుగురిలో ఇద్దరికి తమకు ఈ వ్యాధి ఉన్నట్లు తెలియదని కూడా అధ్యయనంలో పేర్కొందట. లాన్సెట్ గ్లోబల్ హెల్త్ జర్నల్లో ఈ వివరాలు ప్రచురించారు. భారత్లో మధ్య వయస్కులు అలాగే వృద్ధుల్లో మధుమేహం కేసులు పెరుగుతున్నాయనేది పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే పట్టణ ప్రాంతాల్లో దాదాపు 2 రెట్లు ఎక్కువగా డయాబెటీస్ బారిన పడుతున్నారు అనేది అయితే గుర్తించారట. అంటే అక్కడ ఆహారపు అలవాట్లు, ఇప్పుడు పట్టణాల్లో ఇక్కడ కీలకమైన అంశం వీళ్ళు రాసింది పట్టణాల్లో చేసే ఉద్యోగులు కానివ్వండి, ఇప్పుడు పెరిగిపోయిన ఈ సాఫ్ట్వేర్ రంగం ఇదంతా చూసుకుంటే శారీరక శ్రమ లేకపోవడం ప్రధానంగా, ఎక్కువగా అలసట కలగకపోవడం శరీరానికి, వీటన్నిటి నేపథ్యంలో మన కూడా ఒక సర్వే ఇదే అంశం తేల్చింది. కాకపోతే ఇప్పుడు తాజాగా వీళ్ళు తెలిసింది ఏంటంటే 45 ఏళ్ళు దాటిన వాళ్ళలో ప్రతి ఐదుగురిలో ఒక్కరైతే ఖచ్చితంగా డయాబెటీస్ బారిన పడుతున్నారు అనేది. వన్స్ ఒక్కసారి ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఎంటర్ అయిన తర్వాత చేసేది ఏముండదు. దానికి ఏదో అంటారు కదా, నివారణ కంటే దాని పరిష్కార మార్గాలు ఏంటి అనేది చూసుకోవాలనేది, ఆ విధంగా నిర్ణయాలు దానికి ఏం చేయాలనేది ఆల్రెడీ ఎప్పటికప్పుడు వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో రోజు రోజుకి భారత్లో ప్రధానంగా ఈ డయాబెటీస్ మధుమేహం అయితే భారీగా విస్తరిస్తోంది అనేది వీళ్ళు తెలిసిన లెక్క.